Welcome back to my channel General Knowledge Athlete vandu. ఈవేళ వీడియోలో EMRS teaching and non teaching recruitment కోసం అయితే ఈ వీడియోలో డీటెయిల్గా షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ నోటిఫికేషన్ గురించి అయితే మనం ప్రెసెంట్ వీడియోలో మాట్లాడుకుందాం. అంటే EMRS అంటే ఏంటి? EMRS అంటే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ అనమాట. సో వీటిలో మనకి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పోస్ట్కి సంబంధించి అంటే రెండు విభాగాలుగా మనకి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. అంటే టీచింగ్ పోస్ట్లో కొన్ని వేకెన్సీస్ అండ్ నాన్ టీచింగ్ పోస్ట్లో కొన్ని వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. అసలు మనకి EMRS అనేది ట్రైబల్ వెల్ఫేర్ మినిస్ట్రీ కింద నడిచే రెసిడెన్షియల్ స్కూల్స్. ఈ స్కూల్స్ ప్రధానంగా ట్రైబల్ స్టూడెంట్స్కి అనమాట మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఏర్పాటు చేస్తారు ఫ్రెండ్స్. సో ప్రస్తుతం భారత్ అంతటా వందల కొద్ది EMRS schools అయితే నడుస్తున్నాయి. ప్రతి సంవత్సరం వీరిలో టీచర్స్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ కోసం అనమాట నోటిఫికేషన్ అయితే విడుదల అవుతూ ఉంటుంది. సో ఎవ్రీ ఇయర్ ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం EMRS teaching and non teaching రిక్రూట్మెంట్లో మనకి వేల సంఖ్యలో పోస్టులు అయితే విడుదలయ్యాయి ఫ్రెండ్స్. సో అందులో టీచింగ్ పోస్ట్కి సంబంధించి అయితే principal, vice principal and post graduate teachers and trained graduate teachers అనమాట. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అంటే పీజీటీ, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అంటే టీజీటీ. ఇంకా ఫ్రెండ్స్, నాన్ టీచింగ్ పోస్టులు చూసుకుంటే hostel warden, accountant, clerk, junior secretariat assistant and last one lab assistant అనమాట. ఇలాగ మనకి అనేక పోస్టులు ఉన్నాయి. సో ప్రతి పోస్ట్కి ఎలిజిబిలిటీ, సిలబస్, Selection process అనేవి వేరువేరుగా ఉంటాయి ఫ్రెండ్స్. సో వీడియో మాత్రం డీటెయిల్డ్గా కావాలి అనుకుంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎలిజిబిలిటీ డీటెయిల్స్ చూసుకుంటే ఫ్రెండ్స్, పీజీటీకి సంబంధించి అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్కి సంబంధించి సంబంధిత సబ్జెక్ట్లో పీజీ ప్లస్ బీఈడి అయితే తప్పకుండా చేసి ఉండాలి. టీజీటీకి చూసుకుంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్, దీనికి గ్రాడ్యుయేషన్ ప్లస్ బీఈడి ఉండాలి. Next principal and vice principal చూసుకుంటే పీజీ ప్లస్ బీఈడితో పాటు రెలివెంట్ టీచర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. నెక్స్ట్ క్లర్క్ జేఎస్సీ చూసుకుంటే ఇంటర్మీడియట్ లేదా graduation plus computer typing knowledge అయితే ఉండాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ల్యాబ్ అటెండెంట్ చూసుకుంటే 12th or 10th with science background అయితే ఉండాలి. హాస్టల్ వార్డెన్ చూసుకుంటే గ్రాడ్యుయేషన్ ఇన్ ఎనీ డిసిప్లిన్ అనమాట. అంటే ఏదైనా ఒక దీంట్లో మనం గ్రాడ్యుయేషన్ అయితే చేసి ఉండాలి. నెక్స్ట్ ఫ్రెండ్స్, Selection process చూసుకుంటే రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అది మనకి సబ్జెక్ట్ వైజ్ సిలబస్ ఆధారంగా అయితే ఉంటుంది.
Next interview and skill test ఉంటుంది. అవి కూడా కొన్ని పోస్టులకే ఉంటాయి అన్నమాట. అన్ని పోస్టులకి అయితే ఇంటర్వ్యూని అయితే నిర్వహించరు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనమాట ఆధారంగా మనకి సెలక్షన్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకుంటే ఎగ్జామ్ మెయిన్లీ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. టీచింగ్ పోస్టులలో general English, general awareness, reasoning, subject knowledge ఉంటాయి. నెక్స్ట్ నాన్ టీచింగ్ పోస్ట్ చూసుకుంటే, నెక్స్ట్ ఫ్రెండ్స్ నాన్ టీచింగ్ post చూసుకుంటే reasoning, quantitative aptitude, English, GK and computer basics పైన అనమాట మనకైతే ఎగ్జామ్ అనేది ఉంటుంది. Next friends, how to apply, ఎలా అప్లై చేసుకోవాలంటే ముందుగా మన అధికారిక వెబ్సైట్కి వెళ్ళాలి. అందులో మనం online application form fill up చేసి మన డీటెయిల్స్ అన్నీ తప్పనిసరిగా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి ఏ documents needed, 10th, inter, next graduation అంటే గ్రాడ్యుయేషన్ సంబంధించి వీటికి సంబంధించి అనమాట మనం డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ చివరిగా అయితే మనకు అప్లికేషన్ ఫీజు అనమాట పే చేసి సబ్మిట్ చేయాలి. టోటల్గా ప్రాసెస్ అయిపోయిన తర్వాత మనం ఒక అప్లికేషన్ ప్రింట్ని అయితే తీసుకోవాలి. మనం అప్లై చేసిన ప్రింట్ రూపంలో మన దగ్గర అయితే ఉంచుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏ ఏ డేట్స్ అంటే నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేశారు, అప్లై చేసే లాస్ట్ డేట్ ఎప్పుడు అనేది, నెక్స్ట్ ఎగ్జామ్ డేట్ లాంటి వివరాలు అయితే నేను వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో మీరైతే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది friends overall information EMRS teaching and non teaching recruitment 2025 సంబంధించి అయితే ఇది పూర్తి సమాచారం. మీరు ఎలిజిబుల్ అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. సో ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్కి యూస్ఫుల్ అయితే ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అయిందనుకుంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ గ్రూప్స్కి షేర్ చేసి ఇంకా ఎలాంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు friends. Okay friends, thank you, have a nice day.